నా నియోజకవర్గంలో ఎక్కడా అక్రమ మట్టి, గ్రావెల్ త్రవ్వకాలు జరగకూడదని ఆ ఎమ్మెల్యే బహిరంగంగా నాయకులకు, అధికారులకు వార్నింగ్ ఇస్తున్నారు. ఏ నాయకుడైనా అటువంటి అక్రమాలకు పాల్పడితే ఊరుకునేది లేదని హెచ్చరికలు సైతం చేస్తున్నారు. కానీ ఆ నియోజకవర్గంలో ఇందుకు పూర్తి విరుద్ధంగా జరుగుతుందని ప్రజల్లో జోరుగా చర్చ సాగుతుంది. అదే నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గం. నియోజకవర్గంలో అవినీతి వివాదరహిత పాలన అందిస్తానని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పలు సమావేశాలలో కుండ బద్దలు కొడుతున్నారు. కానీ ఇటువంటి అవినీతి అక్రమాలకు ఉత్కంఠలైన కొందరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి సవాల్ విసురుతున్నారు. కోవూరు నియోజకవర్గంలో సోమవారం జరిగిన ఘటన ఇందుకు నిదర్శనం. బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు సబ్స్టేషన్ సమీపంలోని పొలాలలో గత వారం రోజుల నుండి అక్రమ మట్టిని యథేచ్ఛగా తరలిస్తున్నారు. వారం రోజుల నుండి మట్టి తరలింపు జరుగుతుంటే కనీసం అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడం పలు విమర్శలకు తావిస్తోంది. మట్టి తరలించేందుకు అనుమతి తీసుకున్నారా అంటే పొలాలు చదును చేసేందుకు మట్టిని తరలిస్తున్నామని చెప్పడం విశేషం. పొలం చదును చేసుకుంటున్నామనే నెపంతో అక్రమార్కులు మట్టిని తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ట్రాక్టర్లు మితిమీరిన వేగంతో ముంబై జాతీయ రహదారిపై అక్రమ మట్టిని విచ్చలవిడిగా తరలిస్తున్నారు. దీంతో రోడ్డుపై దుమ్ము ధూళి నిండడమే కాక వాహనదారులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. పట్టపగలు జేసీబీలు పెట్టి ట్రాక్టర్లలో మట్టిని తరలిస్తుంటే అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అక్రమ మట్టి తరలింపుపై తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లను వివరణ కోరగా మట్టి త్రవ్వకాలకు తాము ఎటువంటి అనుమతులు ఇవ్వలేదని స్పష్టం చేశారు. మట్టి తవ్వకాలు జరుగుతున్న ప్రాంతానికి వీఆర్ఓను పంపించి చర్యలు తీసుకుంటామని చెప్పినట్లు తెలుస్తోంది. కానీ సంబంధిత వీఆర్ఓ ఆ ప్రాంతానికి వచ్చి పరిశీలించకపోవడం గమనార్హం. అవినీతి అక్రమాలకు పాల్పడిన వారికి సహకరించొద్దని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధికారులకు ఎన్నిసార్లు సూచించినా స్వలాభం కోసం ఆమె మాటలను బేఖాతరు చేస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇటువంటి అధికారులు ఉండడం వల్ల ఎమ్మెల్యేకు సైతం అవినీతి మరకలు అంటుకుంటున్నాయని స్వయంగా పార్టీ నేతలే గుసగుసలాడుతున్నారు. ఇటువంటి వాటిపై ఎమ్మెల్యే కఠినంగా వ్యవహరించకపోతే అవినీతి రహిత పాలన అందించడం కష్టమవుతుందని పలువురు మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి అక్రమ మట్టి తరలిస్తున్న వారిపై, వారికి సహకరిస్తున్న అధికారులపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడక తప్పదు.